నమస్కారం. నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర్ ముదిరాజ్. నేను అఖిల భారత ముదిరాజ్ కోలి సమాజ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. ఈరోజు మీ ముందుకు రానికి కారణం ఏంటంటే, కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ 131వ జయంతి సందర్భంగా కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారు హైదరాబాద్కు చేసిన సేవలను మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు కొరివి కృష్ణస్వామి ముదిరాజు ఒక మేయర్గా, ఒక పత్రికా విలేకరుగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి ముదిరాజ్. అతని చరిత్రను ప్రజలకు తెలియాలనే ఆలోచనతో మేము మా యొక్క జేఏసీ, ముదిరాజ్ జేఏసీ అని అప్పుడు మేము 10 సంవత్సరాల కింద స్థాపించిన ముదిరాజ్ జేఏసీ అని. ఆ జేఏసీ 10 మంది యువకులు, వాళ్ళతో పాటు నేను ఆ జేఏసీకి అడ్వైజర్ ఉన్నా. ప్రెసిడెంట్గా తుమ్మల రవీంద్ర ముదిరాజ్, సాయి కిరణ్, ప్రవీణ్, మరి నవీన్, ఈ విధంగా అందరూ చాలా మంది కృషి చేసి అందరం ఆర్గనైజేషన్గా ఒకటై కొరివి కృష్ణస్వామి ముదిరాజు గురించి తెలుసుకొని అతని విగ్రహాన్ని హైదరాబాదు నడిబొడ్డున చూడి బజార్లో ఛత్రికాడ అతని విగ్రహం పెట్టాలని ఆలోచించి మేము ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఒక 6 నెలలు శ్రమించాం. 6 నెలలు కష్టపడి మన ఎమ్మెల్యే గారైన శ్రీ రాజాసింగ్ గారిని, మళ్ళీ అదేవిధంగా మున్సిపాలిటీ ఆఫీసర్లని, అదేవిధంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకులను కలవడం జరిగింది. కృష్ణస్వామి ముదిరాజుని విగ్రహం పెట్టాలని రాజాసింగ్ గారితో కూడా ఎన్నోసార్లు చర్చించడం జరిగింది. తర్వాత మాకు అక్కడ రాజాసింగ్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది, మనం అందరం కలిసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పడం జరిగింది. కానీ అక్కడ మున్సిపాలిటీ పర్మిషన్ అక్కడ దొరకకపోవడంతో మేము ఏం చేసామంటే, అక్కడ కృష్ణస్వామి ముదిరాజ్ మార్గ్ అని ఉంది చూడు బజార్, అక్కడ అతని పేరు మీద ఒక దారి ఉన్నది మార్గం. అక్కడ ఏం చేసినామంటే అతని పేరు మీద అది ఉంది కనుక అక్కడనే విగ్రహం పెడితే అక్కడ జనాలు వచ్చుడు పోవుడు చాలా విపరీతంగా ఉంటుంది. ఆడ ఒక మందిరం ఉంది, శ్రీకృష్ణ దేవాలయం. ఆడికి ప్రతి ఒక్క జనాలు వస్తుంటారు పోతుంటారు. అక్కడ మంచిగా ఒక గుర్తింపు అనేది వస్తుందని ఆలోచించి మేమందరం సమర్థంగా ఆలోచించి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అందరం ఆ రోజులో మేము ఎవరి దగ్గర, ఏ ఒక్కరి దగ్గర, ఏ రాజకీయ నాయకుల దగ్గర కూడా మేము డబ్బులు వసూలు చేయలేదు. మా సొంతగా మేము కమిటీ మెంబర్లం అందరం వేసుకొని ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ విగ్రహం ఏర్పాటు చేసేటప్పుడు కూడా మాకు ఎన్నో సమస్యలు వచ్చినాయి. కానీ అక్కడ మాకు మున్సిపాలిటీ అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మాకు సహకరించి ఆడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి కృషి కలిగించారు. ఆ విగ్రహం ఆ రోజు మేము స్థాపించిన తర్వాత ఇవాళ కొరివి కృష్ణస్వామి విగ్రహాలు అనేకం స్థాపించడం జరిగింది. ఎందుకంటే అతని గురించి తెలుసుకొని, కృష్ణస్వామి ముదిరాజ్ చరిత్ర తెలుసుకొని తర్వాత ఇట్లా నాగేష్ గారు జూబ్లీ బస్ స్టేషన్ దగ్గర, రామంతపూర్ దగ్గర, మళ్ళీ సిద్దిపేట దగ్గర, ప్రతి జాగాలో తెలంగాణ రాష్ట్రంలో కొరివి కృష్ణస్వామి ముదిరాజు విగ్రహాలు ఏర్పడడం జరిగింది. ఆ విగ్రహం ఏర్పడడంతో పాటు అతని చరిత్ర కూడా ప్రజలకు తెలపడం జరిగింది. కనుక ఇవాళ మనం అనేది ఏంటంటే, ఇవాళ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు ఇవాళ కృష్ణస్వామి ముదిరాజు పేరు మీద విద్యార్థులకు ఎంతో మన పత్రికా విలేకరులకు అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. పేద విద్యార్థులకు నోటు పుస్తకాలు, అదేవిధంగా వాళ్ళకు అన్ని సదుపాయాలు చేసి అతని పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మేము కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ జయంతి కార్యక్రమం చోడి బజార్లో నిర్వహిస్తున్నాం. దానికి ఆ రోజు మేము అందరి పేర్లు ఆ విగ్రహం దగ్గర వేయడం జరిగింది. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్, బండ ప్రకాష్ ముదిరాజ్, ఈటల రాజేందర్ అందరి పేర్లు అక్కడ వేయడం జరిగింది. ఎందుకంటే మన జాతి రత్న అయిన కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ ఆయన అందరి బంధువు, అందరికి సంబంధించిన వ్యక్తి కాక అందరం అక్కడ ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బండ ప్రకాష్ గారు వచ్చి ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. కనుక ఇప్పుడు మేము అనేది ఏమంటే, కొరివి కృష్ణస్వామి ముదిరాజు మేయర్గా తాను ఎంతో సేవలు అప్పటి రోజుల్లో అతని సొంత ఆ ప్రాపర్టీ కూడా అమ్మి ఆ ప్రెస్ను ఏర్పాటు చేసి ఉర్దూ పత్రికను, ఆంగ్లేయ పత్రికను ఎన్నో విధంగా వీటిని ప్రచురించి ఎక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు తెలియాలని ఆ పత్రికను ప్రచురించి ప్రజలకు తెలిపించిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి. అటువంటి వ్యక్తిని ఇవాళ ఆయన రాసిన విక్టోరియం అని వాల్యూము ఆ 1200 పేజీలతో హైదరాబాద్ నగరంలో ఏ విధంగా అభివృద్ధి చెందాలనే అంశంపై ఆయన బుక్కును ప్రచురించి అందులో అన్ని పొందుపరచడం జరిగింది. ఆ ఒక్క బుక్కు ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని చూసి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కనుక ఎలా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి డైనామిక్ ముఖ్యమంత్రి, యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ కొరివి కృష్ణస్వామి ముదిరాజు కూడా మేయర్గా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేశారు. కనుక అతనిది ప్రభుత్వం పరంగా ఇవాళ గవర్నమెంట్ ఆ కృష్ణస్వామి ముదిరాజు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే తాను చేసిన సేవ చాలా అద్భుతంగా హైదరాబాద్ నగరానికి చాలా చేసింది. ఆ రోజు తోకుడు బండ్లు మనుషులను కూర్చోబెట్టుకొని లాక్కుంటే వెళ్ళేవాళ్ళు. అటు దాన్ని చూసి తెలిసి ఆయన మేయర్ అయిన తర్వాత 3 చక్రాల సైకిల్ కూడా తయారు చేపించి ఆ ఒక్క తోకుడు బండ్లను బంద్ చేపించిన వ్యక్తి కొరివి కృష్ణస్వామి. అటువంటి మహానుభావుని ప్రభుత్వము ఇవాళ స్పందించి ప్రభుత్వమే ఈ కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.